నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు 29వ తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా చిన్న మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమి ఉండవు. నేను ఆర్డర్ మీద ఇక్కడ ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. నేను కమిషన్ బేస్ మీద అయితే వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ బండ్లు ఇప్పిస్తున్నాను. ఈ వెహికల్ కూడా అన్న పేరు వచ్చేసి వెంకటరమణ, అన్నది ఊరు వచ్చేసి మదనపల్లి, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసింటే అన్న వాళ్ళ కోసం వచ్చి ఒక రెండు బండ్లు అయితే చూసినాను. నాకు ఈ బండి నచ్చింది. అన్న వాళ్ళ కూడా నేను ఫొటోస్, వీడియోస్ అన్ని పెట్టినాను. అన్న వాళ్ళ కూడా నచ్చింది బండి. మాట ప్రకారం అయితే అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. Ford EcoSport titanium optional, 2016, single owner. Vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. మొత్తం షోరూమ్ తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి, షోరూమ్ తో పాటు వచ్చిన గ్లాస్ ఉన్నాయి. ఇంతవరకు ఏ గ్లాస్ మారలేదు, ఏ డోరు చేంజ్ కాలేదు. రీడింగ్ వచ్చేసి 77,000. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చి 50% టైర్లు ఉన్నాయి. కలర్ వచ్చేసి గ్రే కలరు. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకున్న వచ్చేసి 4,30,000కైతే అన్న వాళ్ళకైతే విత్ ఎన్ఓసి అన్న వాళ్ళకైతే ఈ బండి అయితే అన్న వాళ్ళకైతే తీసేస్తున్నాను. ఈరోజు వచ్చేసి 29వ తారీఖు. అన్న వాళ్ళు వచ్చేసి బెంగళూరులో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తున్నాను వెహికల్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, six air bag, steering music control, steering Bluetooth control, push button start. Colour వచ్చేసి గ్రే కలర్, రీడింగ్ వచ్చేసి 77,000. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకున్న వచ్చేసి Ford EcoSport titanium optional, 2016, single owner. Vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. 4,40,000కి అయితే అన్న వాళ్ళకి విత్ ఎన్ఓసి అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే నేను ఇచ్చేసినాను. నా దగ్గర అయితే ఇంకొక వెహికల్ కూడా ఉంది. Ford EcoSport 14 December vehicle, orange colour. బండి చాలా బాగుంది. డైరెక్ట్ ఓనర్ బైక్, ఓనర్ బండి. అది 78,000 తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఆ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేస్తాను. ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. ఆ బండి డీటెయిల్స్ కూడా మరి మొత్తం అయితే నేను చెప్తాను మీకు. వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి, ఏ క్వాలిటీ ఉంది, ఏం కథ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్. కలర్ వచ్చేసి గ్రే కలరు. బండి ఒకసారి బాగున్నట్టు ఇంజన్ చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం సీల్డ్ ఉంది ఇంజన్. ఇక్కడ ఆయిల్ చెంబ అనేది లేదు.
ఇలాంటి క్వాలిటీ వెహికల్ నా దగ్గర 14 డిసెంబర్ ఉంది. టైటానియమే, ఆరెంజ్ కలరు, సేమ్ ఇదే క్వాలిటీ ఉంది అది కూడా. డైరెక్ట్ ఓనర్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి డీలర్ దగ్గర తీసుకున్నాను ఈ వెహికల్. ఓనర్ వెహికల్ దొరకాలంటే కొద్దిగా కష్టము, ఏదో ఒకటి బండి తగులుతూ ఉంటుంది. ఇక్కడ రెండు సీల్ టైర్లు ఉన్నాయి ఫ్రంట్లో. పెడల్ కూడా చెప్తాను, పుష్ బటన్ స్టార్ట్. 77,000 తిరిగింది. 6 ఎయిర్ బ్యాగ్ వస్తాయి దీనికి. సీట్కి రెండు వస్తాయి, ఫ్రంట్లో రెండు వస్తాయి, ఫ్రంట్లో రెండు వస్తాయి. ట్రిపుల్ టైర్ సీల్ ఉంది.